ఇంతోడువా అంతోడువా అల్లకు. మహేష్ బాబు ఎమ్మెల్యే సార్. ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
వస్తాడు బా.
ఎవరికి?
మహేష్ అన్న.
ఏడేముండు? ఇంటికి పోతానే.
పోయి వచ్చిండు.
ఆ?
వస్తుండు.
మరి అప్పటిదాకా మనం ఇల్లు ఏం చేద్దాం? కూర్చుందాం.
రాజు ఉన్నటువంటి పాట తెలంగాణలో ఉండేటువంటి ఫలానా గుండెను కదిలియలేదు, ఫలానా గుండెకు తడి తగలలేదు అనడానికి ఆస్కారం లేనంత గొప్పగా సాయి ఆ పాటను పాపులర్ చేసింది, కదిలించేసింది. బహుశా కొంతకాలం తర్వాత భవిష్యత్తులో సాయి చంద్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉద్యమకారుడు, విద్యార్థి నాయకుడు, రచయిత, కవి, గాయకుడు, వక్త అమరుడైతాడు. సాయి కుటుంబ సభ్యులకు, ప్రత్యేకంగా సాయి సహచరి రజనీకి ఎక్కడ ఏ లోటు రాకుండా హరీష్ రావు గారు ఉన్నాడు, ఆయనతో పాటు మేమందరం ఉంటామమ్మా. చింత చేయకు, ఏ విషయాన్ని చింత చేయకు, మీ భవిష్యత్తు.
రజనీలోనే మేమందరం కూడా సాయి చందును చూసుకుంటాం కాబట్టి తప్పకుండా ఆ కుటుంబానికి ఎల్లవేళలా మేము అండగా ఉంటాం. మా అందరిలో కూడా సాయి చందు ఎప్పుడూ ఉంటాడని తెలియజేస్తూ వారి కుటుంబానికి మరొకసారి నేను హృదయపూర్వకంగా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు సాయిని తన ఆరో ప్రాణంగా ప్రేమించిన నాయకులు, సాయి ఎదుగుదలకి పునాదిగా నిలిచినటువంటి వారు, సాయి యొక్క కష్టాల్లో సుఖాల్లో తాను ఒక అండదండగా నిలిచినటువంటి నాయకులు. ఇవాళకి
సాయిచంద్ సతీమణి సోదరిమణి రజనీ గారు, వారి తల్లిదండ్రులు, పిల్లలు, సాయిచంద్ కుటుంబ సభ్యులు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి సాయిచంద్ ఆత్మీయులు అందరికీ పేరు పేరున నమస్కారం. సాయి లేని లోటు రాకుండా కుటుంబాన్ని చూసుకునే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా తోబుట్టుగా ఒక అన్నగా మీకు మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జోహార్ సాయి చంద్.
సాయిని తన తోడబుట్టిన సోదరుడిగా మరొక నాయకులు BRS working president Shri KTR గారు కూడా వచ్చేశారు.
మళ్ళీ
వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, అయాచలం శ్రీధర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కాకుండా కొంచెం అతిథుల్ని రానివ్వండి.